Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 4వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్, ఎంత ఉంది అనేది. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎంత పోయింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా ఎలా ధరలు అనేది తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ అయితే కనుక కొద్దిగా ఫాస్ట్గానే పోయింది ఫ్రెండ్స్. మార్కెట్ అనేది కొద్దిగా స్పీడ్గానే జరిగింది. మంచి క్వాలిటీలే వచ్చాయి, రేటు కూడా కొంచెం పెరిగిందనమాట. అలాగే ఈ గుర్రంకొండ మార్కెట్లో 25 కిలోల బాక్సు టాప్ ధర చూసుకుంటే 900 అయితే టాప్ ధర పోయింది గుర్రంకొండ మార్కెట్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక చాలా అంటే చాలా స్లోగా పోయింది మార్కెట్. ఏ కొసానా ఫాస్ట్గా అనేది జరగలేదు ఈరోజు. నిన్న మొలకల చెరువు మార్కెట్ టాప్ ధర చూసుకుంటే కనుక 650 రూపాయలు అయితే టాప్ ధర పడింది మొలకల చెరువు మార్కెట్. చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి గుర్రంకొండ, మొలకల చెరువు టమాటా ధరలు. అలాగే కలికిరి దిగుమతి చూసుకుంటే కనుక కలికిరి దిగుమతి కొంచెం కొంచెం పెరుగుతూ ఉంది స్టాక్ అనేది. చూడాలి, ఈరోజు కూడా కొద్దిగా పెరిగిందనమాట, ఒక 5%. ఇంకా ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఎలా ఉంటాయి చూడాలి. ఈ మార్కెట్ అనేది మార్నింగ్ 6కే స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాకా అనేది కూడా చూడాలి. నిన్నైతే కనుక 550 వరకు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.